ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam ముముక్ష వ్యవహార ప్రకరణము యాభై ఆరో భాగం. వశిష్ఠ మహర్షి బోధన కొనసాగిస్తున్నారు. ఓ రాఘవ, నీవు శబ్దార్థ జ్ఞానంలో జ్ఞానాన్ని కలిగి ఉండడంలో నువ్వు మహా నిపుణుడివి. నేను చెప్పేటువంటి విషయం సావధానంగా విను. ఇది తత్వం అని నిర్ణయించుకుని దానిని హృదయం నందు నిలుపుకో. Rama, నువ్వు విరక్తుడవయ్యా. నీకు వస్తు స్వరూపం బాగా తెలుసు. వస్తువు అంటే పరమాత్మ జ్ఞానం నీకు చక్కగా ఉన్నదే. నువ్వు అన్ని విధాలా ఈ జ్ఞానాన్ని పొందడానికి యోగ్యుడవు. కొత్త వస్త్రానికి రంగులో ముంచితే ఎలా రంగు చక్కగా పడుతుందో నా ఉపదేశం నీ హృదయంలో గాఢంగా నాటుకుంటుంది. ఈ బోధ నీ హృదయంలో బాగా స్థిరంగా నిలిచి సుస్థిరం కాగలదని నేను భావిస్తున్నాను. కాబట్టి నా ఈ ఉపదేశాన్ని శ్రద్ధగా విని ప్రయత్నంతో హృదయంలో నిలుపుకోవయ్యా Rama. అలా ముందు విని విచారించి ఆపై నీవు నిర్ణయాన్ని తీసుకుని అలాగే ఆచరించు. Rama, మనసు చాలా చంచలమైందయ్యా. అది సంసారం అనేటువంటి అడవిలో తిరిగే కోతి లాంటిది. అటువంటి మనసును దృఢంగా నిగ్రహించు. ఎవరికైనా ఇది not only రాముడే, మనందరికీ. మనసును ఎవరమైతే నిగ్రహించుకుంటామో వాళ్లే సుఖంగా జీవి జీవిత జీవనాన్ని గడపగలం. మనోనిగ్రహం లేని వానికి జీవితం అంతా దుఃఖ భూయిష్టమే అన్నమాట. కాబట్టి పరమార్థాన్ని జాగ్రత్తగా శ్రవణం చేయవయ్యా ముందు. మనం ఇది రామునికి కాదు, మనకి పరమార్థాన్ని, ఈ యొక్క జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని శ్రద్ధగా శ్రవణం చేయాలి ముందు. ఇంకోటి ఏమంటున్నాడు తెలుసా ఇక్కడ వశిష్ఠ మహర్షి మనకి గట్టి సూచన, అవివేకులు, అజ్ఞానులు, దుర్జనులకు దూరంగా ఉండంటాడు. ఆ పొత్తే పనికిరాదంటాడు అనమాట. ఇది చాలా స్ట్రాంగ్ అయినటువంటి సజెషన్ ఇక్కడ. అవివేకులైన వాళ్ళకి, అజ్ఞానులైన వాళ్ళకి, దుర్జనులైన వాళ్ళకి దూరంగా ఉండాలి. సాధువులకు దగ్గరగా ఉండండి, మంచివారికి. నిరంతరం సత్సాంగత్యం పొందండి. సత్సాంగత్యం వలననే వివేకం మనలో కలుగుతుందయ్యా.
కాబట్టి వివేకం కలగాలంటే నువ్వు సత్తో సాంగత్యం కలిగి ఉండాలి. సత్ అంటే ఏంటి? సత్సాంగత్యం అంటే మనుషులు కూడి భజనలు చేయడం, ఉపన్యాసాలే కాదు. సత్ పదార్థం భగ సత్ అంటే ఏంది? ప్రళయానికి ముందు, ప్రళయంలోను, ప్రళయం తర్వాత మనగలిగిన శక్తి ఏదైతే ఉందో అది సత్తు, పరమాత్మ. పరమాత్మకు సంబంధించినటువంటి శ్రవణం కానీ, మననం కానీ, కీర్తనం కానీ, దాంట్లో జనులతో గోష్ఠి కానీ అన్నీ కూడా సత్సాంగత్యం కిందకనే వస్తాయి. ఇప్పుడు మనం చేసేది కూడా సత్సాంగత్యమే అనమాట. కాబట్టి వివేకం అభివృద్ధి కావాలంటే సత్సాంగత్యం చాలా ముఖ్యము అంటున్నాడు అనమాట. ఇంకా చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, అయ్యా వివేకం అనే వృక్షానికి కాచిన రెండు పళ్ళు భోగము, మోక్షం. నీకు భోగం కావాలంటే వివేకంతో వివేకంతో విచారించి భోగం కావాలంటే భోగము, మోక్షం కావాలంటే మోక్షం. ఈ రెండు పన్నిట్లో ఏ ఫలం కావాలో నువ్వు ఆ వైపు మొగ్గవచ్చు అని చెప్తూ, రామచంద్ర మోక్షం అనేటువంటి ఇప్పుడు మోక్షం నువ్వు పొందాలి అనుకుంటే అది ఒక సౌధము, ఒక భవనము అనుకుంటే ఆ మోక్షానికి నలుగురు ద్వారపాలకులు ఉంటారు. నాలుగు ద్వారాలు ఉంటాయి. నాలుగు ద్వారాల్లో నాలుగు గాడ్స్ ఉంటారు. నలుగురు ఎవరు వాళ్ళంటే శమము ఒకటి, విచారము, సంతోషము, సాధు సంగమం. ఈ నాలుగు మోక్ష ద్వారాల్లో ఉండే నలుగురు ద్వారపాలకులు. ఈ నలుగురిని వశం చేసుకున్నా కనీసంలో వీటిలో మూడింటిని లేదా రెండింటిని లేదా కనీసం ఒక్క దాన్నైనా సరే చక్కగా సేవించాలి మోక్షాన్ని పొందాలనుకున్నవాడు గట్టిగా. ఈ మోక్ష ద్వార పాలకులు ద్వారాలు తెరిస్తేనే మనం మోక్ష సౌధంలోనికి ఎంటర్ కాగలం. ఒకటి వశమైతే చాలు, మిగతా అన్ని కూడా మనకు వశమైపోతాయి. కాబట్టి ఈ మోక్ష ద్వార పాలకుల గురించి మళ్ళీ మనం వివరంగా తర్వాత నీకు వివరిస్తాను. Rama, వివేకం గలవానికి మాత్రమే శాస్త్రము, జ్ఞానము, తపస్సు, శృతి మొదలైనవన్నీ కూడా ఫలిస్తాయంటే అందరికీ రావయ్యాయి. ఇది వినాలన్నా కూడా యోగ్యత ఉండాలి. ఆ యోగ్యత ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ జ్ఞానం చేరుతుంది. కాబట్టి ఈ సద్గుణాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళ వాళ్ళు అందరిచే ఆదరింపడతారు ఆటోమేటిక్గా. వెళ్ళు చల్లదనం చేత నీరు ఎట్టా గడ్డకడుతుందో అలాగా సరైన ప్రయత్నం చేయలేనట్లయితే ఆ జీవుని యొక్క బుద్ధి ఏమవుతుందంటే గడ్డగట్టిపోతుంది, జడత్వం అయిపోతుంది. అయ్యా ప్రయత్నం చేయాలి, పురుష ప్రయత్నం చేయాలి. రాఘవా, సూర్యోదయం సమయంలో కమలం ఎలా వికసిస్తుందో సౌజన్యం వలన, సద్గుణాల వలన, శాస్త్ర దృష్టి వలన నీ హృదయం కూడా అలాగే వికసించి ఉందయ్యా. మళ్ళీ మళ్ళీ పొగుడుతున్నాడు శ్రీరామచంద్రుడిని వశిష్ఠుడు. Rama, చెవులు నిక్కబడుచుకుని మృగం ఎలాగైతే, మృగం అంటే జింక ఎలాగైతే వీణానాదాన్ని వింటుందో చెవులు నిక్కబడుచుకుని అలాగా నా ఉపదేశాన్ని గ్రహించు, గ్రహించగలవు నువ్వు, గ్రహించు.
అభ్యాస వైరాగ్యంతో తిరుగులేని సౌజన్య సంపదతో నీవు కదులు. శాస్త్ర సజ్జన సాంగత్యాలను గ్రహిస్తూ తపస్సుతో ఇంద్రియాలను నిగ్రహించి సంసారం నుండి విముక్తి పొందడానికి ప్రయత్నించు. దీనికోసం ముందు నువ్వు ప్రజ్ఞాశక్తిని బాగా వృద్ధి చెందుకో, చెందింపజేసుకో అంటున్నాడు వశిష్ఠుడు. ఇక సభనంతా ఉద్దేశించి చెప్తున్నారు వశిష్ఠ మహర్షి, ఓ సర్వజనులారా, శుద్ధమైనటువంటి చిత్తంతో ఈ వాసిష్ఠ ramayanam, ఇప్పుడు నేను చెప్పబోయే వాసిష్ఠ ramayanam వంటి ఆత్మబోధన చెప్పేటువంటి శాస్త్రాలని చక్కగా పరిశీలించి విచారించి మీరు సంసార విషవృక్షం నుండి మీరు బయటపడండి. కాబట్టి జ్ఞానం జ్ఞానాన్ని పొందాలడం అనేది మీ జీవిత యొక్క లక్ష్యం కావాలి. మోక్షాభియుక్తులైనటువంటి వారు ఈ జ్ఞానాన్ని తప్పగా మీరు పొందండి. దురాశతో సర్పంలాగా కుటిలంగా చలించేటువంటి మూర్ఖత్వం ఎట్టి పరిస్థితిలో పనికిరాదు మీకు. అది ఎలా ఉంటుందే, నిప్పులో వేసిన చర్మంలాగా ముడుచుకుపోతుంది హృదయం, అటువంటి వాడి హృదయం. పూర్వాపరాలను విచారణ చేసి విచారశీలుడై చాతుర్యంతో ఎవరి బుద్ధి అయితే వికసిస్తుందో వాడే పురుషుడు అనబడతాడు. కాబట్టి మీరు ఈ తత్వజ్ఞానాన్ని పొందడం అన్నది మీ జీవిత ఆశయం కావాలి. Rama, ఇలా నీవు ఈ జ్ఞానాన్ని కానీ పొందినట్లయితే చీకటిని పోగొట్టేవాడు, చల్లనివాడు, నిశ్చలుడు అయినటువంటి ఆ చంద్రుడు ఆకాశంలో శోభిల్లినట్లే నీవు కూడా తమోగుణరహితమై పరిశుద్ధుడవై విచారశీలంతో వ్యవహరిస్తూ నీవు కూడా ఆ విధంగానే శోభిల్లతావయ్యా నువ్వు. కాబట్టి నా మాటలు విని ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని శ్రద్ధగా ఆలోకించు అని రామునికి ఉపదేశిస్తూ వశిష్ఠ మహాదేవుడు ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామ చరణ చంద్ర చరణారవింద.